డిసెంబర్ 1వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు ఇక్కడ మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650, 700 వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 750 రూపాయలు, 750 రూపీస్, 750 రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.